2024-25 ఆర్థిక సంవత్సరం ముగిసేనాటికి తెలుగుదేశం పార్టీ వద్ద 469కోట్ల 42 లక్షల రూపాయల నిధులున్నాయి. ఈ మేరకు TDP కోశాధికారి పార్థసారథి జమా ఖర్చుల వివరాలను మహానాడు వేదికగా వెల్లడించారు. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో పార్టీకి వేర్వేరు రూపాల్లో 228 కోట్ల 30 లక్షలు సమకూరినట్లు తెలిపారు. సభ్యత్వ రుసుముల ద్వారా 123 కోట్ల 19 లక్షలు, విరాళాల రూపేణా 82.5 కోట్లు వచ్చాయని పేర్కొన్నారు. మరోవైపు మొదటి రోజు మహానాడులో నేతలు, కార్యకర్తలు 17 కోట్లు విరాళాలు అందించారు. దాతల్ని చంద్రబాబు అభినందించారు.
రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పి నారాయణ గారు, భరత్ గారు, సానా సతీష్ గారు, దామర్తి జనార్దన్, వేమన సతీష్, ఆదిరెడ్డి శ్రీనివాస్, పులివర్తి నాని, దినేష్ రెడ్డి, పోలం రెడ్డి, నరేంద్ర వర్మ, వి గోవిందరావు, ప్రభాకర్, ఆలపాటి రాజేంద్ర, బిసి జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, పార్థసారథి, కొల్లు రవీంద్ర, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గంగా ప్రసాద్, కొండపల్లి శ్రీనివాస్, పి పుల్లారావు, జీవి ఆంజనేయులు, బొజ్జల సుధీర్ రెడ్డి, గద్ది పద్మావతి, వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర 17,43,00,116 రూపాయలు విరాళాలుగా ఇచ్చారు.